నమస్తే ఫ్రెండ్స్, వార్ టూ సినిమా NTR గారు హృతిక్ రోషన్ గారు కలిసి నటించిన cinema five one point five rating వచ్చిన, ముఖ్యంగా హిందీలో యావరేజ్ని టాకు తెచ్చుకున్న అన్ని యూట్యూబర్స్లో సినిమా కలెక్షన్లు దుమ్ము లేప కొడుతుంది. మామూలు కలెక్షన్స్ కాదు. ఫస్ట్ రోజు వంద కోట్లు వచ్చాయనుకోండి, సెకండ్ రోజు నూట పద్దెనిమిది కోట్లు వచ్చాయి. నేను నిన్న వీడియో చేశాను. మరి మూడో రోజు అంటే ఈరోజు సాటర్డే, మరి ఎన్ని వందల కోట్లు రాబోతుంది మనకు తెలియదు, కానీ ఎన్ని లక్షల టికెట్లు అమ్ముడుపోయినాయి అని చెప్తాను. సెకండ్ రోజు కంటే ఎక్కువ అమ్ముడుపోయినాయా, తక్కువ అమ్ముకుపోయింది తక్కువ అమ్ముడుపోయిందా, ఇది అసలుకి దీని పరిస్థితి ఏంటి, నేను ఇవన్నీ మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. కూలీ NTR గారు వార్ టూ రెండు బరిలోకి దిగినాయి. బరిలోకి దిగి స్టార్ట్ చేసినాయి. అనూహ్యంగా కూలీకి బాగా మంచి హైప్ వచ్చేసింది. అయితే కొన్ని కారణాల రీత్యా వార్ టూకి రాలేదు. సరే దాన్ని అలా పక్కన పెడదాం. రిలీజ్ అయింది, అక్కడి నుంచి పబ్లిక్ టాక్ స్టార్ట్ అయింది. పద్నాలుగు పదిహేను మోత మోగుకుంటా వచ్చింది. నిన్న సెకండ్ రోజు ఏడు లక్షల టికెట్లు అమ్ముడు పోయినాయి, మోత మోగిపోయింది. రజనీకాంత్ గారిది ఐదు లక్షల యాభై వేలే, ఐదు లక్షల యాభై వేలు ఐదు లక్షల ఎనభై వేలు అంటే లక్ష ఇరవై ముప్పై వేలకు పైగా టికెట్లో ఇది లీడింగ్ ఉందన్నమాట వార్ టూ. సరే బాగానే ఉంది. మరి థర్డ్ రోజు ఎలా ఉందనే చాలామందికి డౌట్. తొమ్మిది లక్షల టికెట్లు అమ్ముడు పోయినాయి అంటే సెకండ్ రోజు కన్నా థర్డ్ రోజు ఎక్కువ కలెక్షన్లు రానున్నాయి. అది NTR గారి సత్తా, అది వార్ టూకున్న పవరు, అది నిజానుకున్న దమ్ము. రికార్డులన్నీ చల్లా చెదరైపోతున్నాయి, మోత మోగిస్తుంది. మూడో రోజు కూడా తొమ్మిది లక్షల టికెట్లు అమ్ముడుపోయిన సినిమా నాకు తెలిసి క్లారిటీగా ఇంకా నాకు తెలియదు, ఇదే మొట్టమొదటి సినిమా అనుకుంటాను, లేదా పుష్ప టూ తర్వాత ఇది సెకండ్ సినిమా అనుకుంటాను. ఏంటి వన్ పాయింట్ ఫైవ్ రేటింగ్ వచ్చి అసలుకి హిందీ వాళ్ళలో సెవెంటీ పర్సెంట్ ఇది యావరేజ్ బిలో యావరేజ్ సినిమా అని ఊదరగొట్టింపబడిన ఈ సినిమా పబ్లిక్ టాకుతో, ప్రజల అభిమానంతో, అభిమానుల ప్రోత్సాహంతో మూడో రోజు కూడా నైన్ ల్యాక్స్ టికెట్స్ అమ్ముడుపోయినాయి. అంటే దగ్గర దగ్గరగా వన్ మిలియన్. అది NTR గారి సత్తా, అది వార్ టూ సత్తా, అది ఒక నటుడుకున్న గొప్పతనం. అది ఎవరో రివ్యూలు చెబుతానో లేకపోతే ఎవరో ఇంకొకటి చేస్తానో సినిమాలు ఆడదో. సినిమా బాగుంటే జనం చెప్పుకుంటారు, జనం చెప్పుకుంటే కలెక్షన్లు వస్తాయి. NTR గారు మళ్ళీ ప్రూవ్ చేసుకున్నారు, he is the metal, he is the he choice is the right. అంతే, ఇంకేమీ లేదు. ఎవరైనా చేసినా జరిగే జరిగిద్ది, జరగని జరగదు. NTR గారి ఫ్యాన్స్ రెండు కాలర్స్ ఎగరారండి. తొమ్మిది లక్షల టికెట్లు అంటే ఆర్డినరీ విషయం కాదు. కలెక్షన్లు ఎంత వచ్చినాయో సాయంత్రం పెడతాను. నమస్తే ఫ్రెండ్స్.